ఇటు బిలవండి, ఇటు బిలవండి. అమ్మా, మీరు పొరపాటు తొక్కారా? ఇటు చూడండి, వాటర్ పోతుంది, మీది కాదా అది? పగిలిపోయిందా? వాటర్ పోతుందా వేస్ట్గా? బాబు గౌస్ గారు, వాళ్ళు కాదు, వాళ్ళు కాదు, వాళ్ళు మా మున్సిపాలిటీ వాళ్ళు. ఓకే, డెప్త్ చెక్ చేయడానికి చూడండి, సిల్ట్ ఎంత ఎక్కువ ఉంది. ఏంటమ్మా వాటర్ చూడండి ఎంత వేస్ట్ అవుతుంది. కాదు, మీరు మన ప్రోగ్రామ్ చేసుకుంటామని తెలిసి కూడా మీరు అక్కడ కింద. ఈ రోజు అంతా కూడా కొలకలూరులో దాదాపు 16,000 ఉన్న జనాభా kolakalur మనకి. సో ప్రత్యేకంగా ఒక మేజర్ పంచాయతీ కాదు, జిల్లాలోనే ఒకప్పుడు చాలా పెద్ద పంచాయతీ, నగర పంచాయతీగా మార్చే అవకాశం కూడా ఖచ్చితంగా కొలకలూరుకు ఉంటుంది. నిధుల విషయంలో ఇబ్బంది ఉన్నా కూడా ఏదో విధంగా స్పెషల్ ప్రాజెక్ట్ లాగా తయారు చేసి ఆ నిధులు తీసుకొచ్చి ఈ పనులు పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. సహకరించిన అధికారులందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ సమస్య అనేది ఒక ప్రాంతానికి ఒక గ్రామానికి సంబంధించింది కాదు. ఈరోజు tenali మండలంలో ఉన్న శానిటేషన్ వర్కర్లు అందరూ కూడా ఇక్కడికి వచ్చారు, నాయకులందరూ కూడా సహకరించారు. ఇది ప్రజల సమస్య, మన సమస్యగా మనం భావించి ప్రభుత్వం తరఫు నుంచి ఎంత ఇబ్బంది అయినా మనకి నిధుల విషయంలో దగ్గరుండి పనులు చూసుకునే విధంగా tenali నియోజకవర్గంలో మనం ఒక ప్రత్యేకత ఈ విధంగా మనం ప్రతి గ్రామంలో కూడా చేయడానికి ఒక ప్రయత్నం ఈరోజు ప్రారంభించాం.